ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మాత్రం మీ అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళు మనల్ని ఈ బిర్యానీ తిన్న తర్వాత ఎంత పొగుడతారనేది నేనైతే చెప్పలేను. మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మాత్రం నేను తయారు చేసిన బిర్యానీని సేమ్ యాజ్ టీజ్గా అయితే ఫుల్ వీడియో చూసి మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీ ఇంట్లో కూడా మిమ్మల్ని పొగిడేలాగైతే చేసుకోండి. మా ఇంట్లో అయితే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం నేను చేసే బిర్యానీ. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Bhavani marripudi YouTube ఛానల్ని. మన ఛానల్లో అన్నీ కూడా సింపుల్ సింపుల్ రెసిపీస్ చాలా టేస్టీగా అయితే ఉంటాయి. దానికి నేను చికెన్ బిర్యానీ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం చికెన్ తీసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే బిర్యానీ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం చికెన్ షాప్లోకి వెళ్ళినప్పుడు దమ్ పీసెస్ లాగా మనకి ఇవ్వమంటే వాళ్ళు ఇస్తారనమాట. అవి తీసుకొచ్చేసి ఇంకా కడిగేసి ఒక గిన్నెలో అయితే పెట్టుకోవాలి. దాంట్లోకి మనం సాల్ట్, పసుపు, కారం, మనం కొంచెం స్పైస్గా తినాలనుకుంటే బిర్యానీ అంటేనే కొంచెం స్పైసీనెస్ ఉంటుంది, గరం మసాలా, ఈ రెండు కూడా కారం గరం మసాలా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకొని మొత్తం కూడా చికెన్కి పట్టేలాగా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత పెరుగు ఉంది కదా, పెరుగు కూడా తీసుకొని మొత్తం అయితే కలుపుకోవాలన్నమాట. పెరుగు కూడా వేసుకొని, పెరుగు వేయడం వల్ల కొంచెం టెండర్గా అనేది చికెన్ అనేది ఉంటుంది, గ్రేవీగా కూడా ఉంటుంది అనమాట. సో దానికోసం పెరుగు కూడా వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక టమాటో కూడా కట్ చేసుకొని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని అయితే వేసి అవి కూడా చికెన్లోకి మొత్తం కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ఒక వన్ అవరు, లేదనుకుంటే మీకు అంత టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. మనం బాస్మతి రైస్ని అయితే ముందుగానే కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే బాస్మతి రైస్ అనేది నానితే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. మనం గ్యాస్ ఆన్ చేసుకొని వాటర్ అనేది పెట్టుకొని ఆ వాటర్లోకి మనం హోల్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ ఒక వన్ స్పూన్ కూడా వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. దానికోసం ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ అనమాట. సాల్ట్ కూడా ఎక్కువగానే ఉండాలి, మనకు వాటర్ అనేది సాల్టీగా ఉండాలి. ఇవన్నీ వేసి ఎసురు బాగా కాగి తెరిలిందాక అయితే ఉండాలి. మనకి బబుల్స్ అనేవి రావాలన్నమాట వాటర్. అలా వచ్చిన దాకా అయితే వాటర్ని తెరిలిస్తే ఆ స్పైసెస్ అన్నీ కూడా వాటర్లోకి వచ్చి మంచి స్మెల్ అనేది వస్తుంది. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె అయితే తీసుకొని అందులోకి మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఆ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మనం బిర్యానీ చేసుకునే గిన్నె ఎప్పుడూ కూడా వెడల్పుగా అయితే ఉండేలా చూసుకుంటే బాగుంటుంది. ఆ గిన్నెలోకి వేసుకున్న తర్వాత అందులోకి బ్రౌన్ ఆనియన్స్ ఆనియన్స్ వేయించిన ఆయిల్తో సహా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి అయితే కలుపుకొని గిన్నెలో అడుగు భాగానికి నీట్గా అయితే పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టేసి గిన్నెని కూడా కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి రైస్ ఉడికింది లేనిది ఒకసారి చెక్ చేసుకుంటున్నాం. రైస్ అనేది మనకి మెత్తగా అయితే ఉడకకూడదు. రైస్ మనకి ఎప్పుడు కూడా పలుకులాగే ఉండాలి. మనం బియ్యాన్ని అదే రైస్ని మనము ఇట్లా నలిపాము అంటే రైస్ అనేది బ్రేక్ అయితే సరిపోతుంది అనమాట. అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆ రైస్ని వేరు చేసేసుకొని గ్యాస్ అనేది ఆన్ చేయకుండా మనం ముందుగానే గిన్నెలో చికెన్ పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి రైస్ మొత్తాన్ని కూడా వాటర్ని తీసేసి అందులోకి యాడ్ చేసుకొని రైస్ మొత్తం కూడా ఒక లెవెల్లోకి అనేది వచ్చేలాగా గరిటెతోటి నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత దాని మీద కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది పైన. అవి వేసుకున్న తర్వాత మనకి రైస్ ఇంకొంచెం మనకి రెస్టారెంట్లో లాగా అనిపించాలి లుక్ అంటే దానికోసం మనం కొంచెం వన్ స్పూన్ వాటర్లో ఫుడ్ కలర్ వేసేసుకొని యాడ్ చేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత మనకి గంజి వాటర్ వచ్చింది కదా రైస్ ఉడికించుకున్నప్పుడు, అవి ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే తీసుకొని పైన అయితే వేసుకోవాలి. మనకి దమ్ పెట్టినప్పుడు రైస్ అనేది పైన పొడిగా రాకుండా ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా గ్యాస్ ఆఫ్లో పెట్టే చేసామన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి హైలో పెట్టేసుకొని ఈ గిన్నెని కూడా అందులో పెట్టి దాని మీద ఏదైనా ఒక బరువు పెడితే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ హైలో ఉండాలి. Ten minutes medium flame, ten minutes సిమ్లో పెడితే మనకి బిర్యానీ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూసారా, మనము హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి, కానీ ఆ ప్లేట్ అయితే తీయకూడదు. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయాలి గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత. ఆ తర్వాత మనం ప్లేట్ తీసి కలిపాము అంటే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే కనుక కలిపాము అంటే బాస్మతి రైస్ బాగోవు. Okay, bye friends.